హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తనలో తానే నవ్వుకుంటున్న సామ్రాట్కి బావా అని ఒకవైపు నుండి, అన్నయ్య అని ఒకవైపు నుండి పిలుపు వినిపించేసరికి దగ్గరికి వచ్చిన సుహాస్ నిశిత వైపు చూశాడు. మామయ్యకి ఏం చెప్పి పెళ్లికి ఒప్పించావు అన్నయ్య? అవును బాబా, నాకు అదే డౌట్గా ఉంది. మళ్ళీ ఎక్కడ గొడవ పడతాడేమోనని భయం కూడా వేసింది ఉంది ఇన్నోసెంట్గా నిషిత. సైడ్ స్మైల్ చేశాడు సామ్రాట్. రూమ్లోకి వచ్చిన కుమార్ గారు అందరి ముందు కాళ్ళు పట్టుకుంటే బాగుండదని ఇక్కడ కాళ్ళు పట్టుకుని బ్రతిమాలాలని పిలిచావా మేనల్లుడు అన్నాడు వ్యంగ్యంగా. లేదు మామ, నీకు ఒక రహస్యం చెప్పాలని తీసుకొచ్చాను. అది చూపించాక ఎవరు ఎవరి కాళ్ళు పట్టుకుంటారో నీకే తెలుస్తుంది అన్నాడు యాటిట్యూడ్గా. ఏం చేస్తావు? ఖుషిని అమెరికా వెళ్ళేలా చేసింది నువ్వే అని నాకు తెలుసు మామా అన్నాడు సూటిగా ఆయన్నే చూస్తూ. ఆ మాటకే గుండె జారింది కుమార్ గారికి. ఏం మాట్లాడుతున్నావు అన్నారు ఆయన కంగారుని వీలైనంత వరకు దాచేస్తూ. నాకు తెలుసు మామా, నువ్వే ఖుషి అమెరికా వెళ్ళేలా చేశావని. ఈ విషయం నాకెప్పుడో తెలుసు. తెలిసి కూడా ఎందుకు ఊరుకున్నానో తెలుసా? మా అమ్మ నిషి మొహం చూసి. లేకపోతే ఈ ఇంటితో ఏనాడో నీ బంధం ఈ ఇంటితో తెగిపోయేది. అవును, నేనే ఖుషిని ఈ ఇంటి నుండి పంపించేలా చేశాను. ఇప్పుడు నువ్వు చెప్తే మాత్రం వాళ్ళు నమ్మేస్తారా అన్నాడు తెగించి. నేను చెప్తే నమ్ముతారు. ఒకవేళ నమ్మకపోయినా నా దగ్గర ప్రూఫ్ ఉంది. ఏం ప్రూఫ్? ఇప్పుడు నువ్వే నిజం ఒప్పుకున్నావు కదా మామా అని అదే రూమ్లో ఉన్న సీసీ కెమెరాని చూపించాడు. దాంతో కంగారు పడ్డారు ఆయన. ఇప్పుడు నిజం తెలిస్తే మా అమ్మ, అదే నీ చెల్లి అసహించుకుంటుంది. నిషి అయితే జన్మలో నీ మొహం చూడదు. ఎలాగో తను కూడా ఇక్కడే ఉంటుంది కాబట్టి సుహా నిషికి పెళ్ళి నేనే దగ్గరుండి చేస్తాను అని అక్కడే సింగిల్ సోఫాలో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని, ఇప్పుడు చెప్పు మామా, నీ కూతురు పెళ్లి దగ్గరుండి చేస్తావా లేదా తనకి జన్మలో నీ మొహం చూపించకుండా చేసుకుంటావా అన్నాడు కళ్ళ ఎగరేస్తూ. సామ్రాట్ మాటలకి భయపడి కాళ్ళబేరానికి వచ్చి ఒప్పుకుంటాను, కానీ నా కూతురు మాత్రం ఈ విషయం చెప్పకు. నా కూతురు కంటే నా కూతురంటే నాకు ప్రాణం అని చెప్పడంతో సైడ్ స్మైల్ చేశాడు సామ్రాట్. ఇంకో విషయం, ఖుషి నాకు విషయం చెప్పలేదు, నేనే తెలుసుకున్నాను. ఈ విషయంలో ఖుషిని ఏమన్నా అన్నట్టు తెలిసిందో మేనమామ వాడిని కూడా చూడను. భయంగా చూశారు ఆయన. సామ్రాట్కి నిజం తెలిసినట్టు కుషితకి తెలుసు అనుకున్నారు కుమార్ గారు. సామ్రాట్ కూడా అలా అర్థం వచ్చినట్టే మాట్లాడటంతో ఎలాంటి డౌట్ పడలేదు ఆయన. నువ్వు నా కాళ్ళు పట్టుకోవడం కాదు మామా, నీ వల్ల ఎన్నో బాధలు అనుభవించిన ఖుషి కాళ్ళు పట్టుకునేలా చేస్తాను అనుకున్నాడు సామ్రాట్. జరిగింది చెప్పడంతో సుహాస్ నవ్వుతూ సామ్రాట్ వైపు చూస్తే నిషిత ఆలోచనలో పడింది. నిషి, ఏం ఆలోచిస్తున్నావు? మీ నాన్నకి బ్లాక్మెయిల్ చేశానా అని అడిగాడు తన్ని గమనించిన సామ్రాట్. లేదు బాబా, నాకు మా డాడ్ గురించి తెలుసు కదా, మరి నాకు నిజం చెప్తానని ఎలా చెప్తావని ఆలోచిస్తున్నా. నువ్వు చదివే ర్యాంకు కొట్టావా?
లేక చిట్టీలు కొట్టి ర్యాంక్ కొట్టావా అన్న సుహాస్ని ఉక్రోషంగా చూసింది. లేకపోతే ఏంటే, నీ అన్నయ్యకి నీ అయ్యకి నీకు తెలుసన్న విషయం తెలుసా? తెలియదు కదా, పెద్ద ఇంటెలిజెంట్లా ఆలోచిస్తుంది అనడంతో అవును కదా, నాకు తెలుసన్న విషయం డాడీకి తెలియదు అంది. అలాగే తెలియనట్టు ఉండు నిషి, ఇప్పటి వరకు ఎలా ఉన్నావో ఇప్పటి నుండి కూడా అలాగే ఉంటాను బావా. తన తల నిమిరి అక్కడి నుండి వెళ్ళిపోయాడు సామ్రాట్. నిషిత కూడా వెళ్తుంటే నైట్ తిన్నాక టెర్రస్ పైకి రావడం మర్చిపోకు చెవిలో గుసగుసగా చెప్పి అతను కూడా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రూమ్లోకి వెళ్ళబోతున్న నిషితకి ఫోన్ రావడంతో అది కూడా సామ్రాట్ చేయడంతో ఆ బావా చెప్పు అని లిఫ్ట్ చేసి మాట్లాడింది. Come to my room Nishi అని సామ్రాట్ కాల్ కట్ చేయడంతో అతని రూమ్కి వెళ్ళింది. ఏంటి బావా పిలిచావు? సామ్రాట్ తన చేతిలో ఉన్న ఫోన్ని ఆమె చేతిలో పెట్టాడు. ఇది ఖుషి ఫోన్ కదా అని అడిగింది చూడగానే. మొన్న కిడ్నాప్ అయినప్పుడు పడిపోతే వెతికించి తీసుకొచ్చాను, వెళ్ళి ఇవ్వు. నువ్వు వెళ్ళి ఇవ్వచ్చు కదా బాబా అంది అల్లరిగా. ఎందుకు, ఫోన్ పగలగొట్టడానికా అన్నాడు వెటకారంగా. అలా అంటావేంటి బాబా, నేను వెళ్ళిస్తే అన్యాయంగా దాని చేతిలో ఫోన్ బలవుతుంది, అది నాకు ఇష్టం లేదు, అందుకే నీకు ఇచ్చి పంపిస్తున్నా, వెళ్ళి ఇవ్వు. నిసి నవ్వి అలాగే బావా, డిన్నర్ రెడీ బావా, త్వరగా వచ్చేయ్ అని చెప్పి అక్కడి నుండి బయటికి రాగానే నైట్ ప్యాంట్ పాకెట్లో చేతులు పెట్టుకుని తన్నే సూటిగా చూశాడు సుహాస్. వీడేంటి ఇలా చూస్తున్నాడు అనుకుని డిన్నర్ రెడీ అయింది సుహా, కిందికి వెళ్ళు అని పక్క నుండి వెళ్ళబోతుండగా తన చేయి పట్టుకొని దగ్గరికి లాక్కున్నాడు. ఊహించని చర్యకి ముందు ఆశ్చర్యపోయిన సుహాస్ తన మొహం ముందు చిటిక వేయడంతో తేరుకొని ఏంటి సుహా అని అడిగింది బిక్కమొహం వేసి. ఏంటే బాబా మర్దర్లు కలిసి మళ్ళీ ఏదైనా గేమ్ ఆడుతున్నారా అంటూ కళ్ళెగరేశాడు. గేమ్ ఏంటి అంది అయోమయంగా. నిశిత చేతిలో నుండి ఫోన్ తీసి వదిన ఫోన్ నీ దగ్గరేంటి అని అడిగాడు. డోర్ దగ్గరే ఉన్నావంటే అన్నీ విన్నావనే కదా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నా? అందుకే అడిగా. ఇప్పుడు ఇది తీసుకెళ్లి ఫోన్ ఖుషికిస్తే హ్యాపీగా తీసుకుంటుంది అనుకుంటున్నావా మరి అంది అయోమయంగా. ఎవరు తీసుకొచ్చారు అని క్వశ్చన్ వేస్తుంది. అవును కదా, అప్పుడు నువ్వేం చేస్తావు? మా అన్నయ్య ఇచ్చాడని చెప్తావా? అలా చెప్తే ఇంకేమైనా ఉందా? ఫోన్ని పగలగొట్టేస్తుంది. పగలగొట్టదు, అన్నయ్య పేరే చెప్పు. ఎలా చెప్తున్నావు? వదినకి అన్నయ్య మీద కోపం ఉంది కానీ వాల్యూస్ తెలుసు, అంత ఈజీగా ఫోన్ని పగలగొట్టదు కాబట్టి ధైర్యంగా ఇవ్వచ్చు. సరే అని కదలబోయింది కానీ అతని చేతిలో బందీ అవ్వడంతో అప్పుడు గమనించింది. సుహా ఏం చేస్తున్నా? ఎవరైనా వస్తే బాగుండదు, వదులు అని విడిపించుకొని అక్కడి నుండి రూమ్కి వెళ్ళింది. నవ్వుకుంటూ తిరిగిన సుహాస్గా డోర్లోనే నిలబడి తన్నే చూస్తున్న సామ్రాట్ కనిపించేసరికి నవ్వు మాయమైంది. అన్నయ్య నువ్వేంటిక్కడ? అది నేనడగాలి. నా రూమ్ ముందు నీ రొమాన్స్ ఏంట్రా అన్నాడు కళ్ళకు ఎగరేస్తూ. అంటే అన్నయ్య అంటున్న తమ్ముణ్ణి చూసి మెలకలు తిరగడం ఆపేరా, చండాలంగా ఉంది అన్నాడు విసుగ్గా. నీకు మర్దలు తప్ప ఈ తమ్ముడు కనిపించడు అన్నాడు కంప్లైంట్గా. 6 అడుగులు ఉన్నావు, కనిపించకుండా ఉంటావా? రే అన్నయ్య, నేనన్నది అలా కాదు, ఎలా అన్నా మీనింగ్ అదే కదా అంటూ ముందుకు నడిచాడు. ఉక్రోషంగా వెళ్ళి సామ్రాట్ వీపు మీద ఉప్పెక్కాడు. ఏంట్రా ఇది అంటూనే నడిచాడతను. ఎప్పుడో ఎత్తుకున్నావు, మళ్ళీ అవకాశం రాలేదు, అందుకే ఇప్పుడు ఇలాగే ఎత్తుకెళ్ళు. పడితే నాకు సంబంధం లేదు రోయ్, అసలే పెళ్లి కావాల్సిన వాడివి. నా అన్న మీద నాకు నమ్మకం ఉందిలే అన్నాడు స్టెప్స్ దిగుతూ సామ్రాట్ సైడ్ నుండి చూస్తూ. ఇద్దరు కొడుకుల్ని అలా చూసి సంతోషపడ్డారు సుదర్శన్ మీనాక్షి గారు. వీళ్ళెప్పుడూ ఇలాగే ఉండాలండి, ఎవరి దిష్టి తగలకూడదు. అవును మీనా. రూమ్లోకి వచ్చిన నిషిత ఖుషి ల్యాప్టాప్ పట్టుకోవడం చూసి దగ్గరికి వెళ్ళింది. ఖుషి, అసలే నీరసంగా ఉన్నావు, ఇప్పుడు ఈ వర్క్ అవసరమా? ఏం చేయాలో తెలియక వర్క్ చేస్తున్నానంతే, కనీసం ఫోన్ కూడా లేదు కదా. తన మొహం ముందు ఫోన్ ఉంచింది నిషిత. నా ఫోన్ అని తీసుకుని, పోయింది కదా, ఎలా దొరికింది అని అడిగింది ఉత్సాహంగా. సామ్రాట్ బాబా మనుషులతో వెతికించి తెప్పించాడు అని ఒక కంట తనని గమనిస్తూనే చెప్పింది. ఆ మాట విని ముందు కోపంగా మారింది తను. అంటే ఈ ఫోన్ ఆయన గారి వల్ల దొరికిందా? అయితే నాకు అస్సలు వద్దు అని పగలగొట్టబోయింది. నిషిత కంగారుగా చూసింది. ఒక్క నిమిషం కోపం తమాయించుకుని, అయినా ఆయన గారి మీదున్న కోపంతో ఫోన్ ఎందుకు పగలగొట్టాలి? అసలే మామయ్య ఇచ్చిన గిఫ్ట్, నేను అస్సలు పగలగొట్టను అని మళ్ళీ ఫోన్ బెడ్ మీద పెట్టడంతో రిలాక్స్ అయింది నిషిత. సుహా చెప్పింది నిజమే అనుకుని, తినడానికి రా, అందరూ మన కోసం వెయిటింగ్, వస్తున్నా అని చెప్పి బెడ్ దిగి ఫోన్లో ఛార్జింగ్ లేకపోవడంతో దానికి ఛార్జింగ్ పెట్టి నిషితతో పాటు కిందికి వెళ్ళింది. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర ఉండటం చూసి వాళ్ళు కూడా వెళ్ళారు. కూర్చోండి, మీకు కూడా వడ్డిస్తాను. మీరు కూడా కూర్చోండి అత్తయ్య, మనమే కదా ఉన్నది, కలిసే తిందాం అంది కుషిత. అవునత్తయ్య, మీరు కూడా కూర్చోండి, మేము వడ్డించుకుంటాం. అందరూ భోజనం చేస్తుంటే తింటూనే ఓరగా సామ్రాట్ని చూసింది. అసలు తన వైపే చూడట్లేదు అతను. ఇదేంటి ఇందాక నాతో ఓ రేంజ్లో, ఇప్పుడు మాత్రం ఏమెరుగని పిల్లల్లా ఎంత బుద్ధిగా కూర్చొని తింటున్నాడు చూడు అనుకుని తినడంతో పడిపోయింది. కుషిత తన వైపు చూడటం గమనించి చూసి కూడా చూడనట్టే ఉండి నవ్వుకున్నాడు సామ్రాట్. అందరూ తినేశాక ఎవరి రూంలోకి వాళ్ళు వెళ్లారు. రూంలోకి వచ్చిన కుషిత నిషిత ఇద్దరూ కొద్దిసేపు మాట్లాడుకున్నాక నిషిత టాబ్లెట్ ఇవ్వడంతో అది వేసుకొని పడుకుంది. తను నిద్రలోకి జారుకోవడం గమనించి నిషిత సామ్రాట్కి మెసేజ్ చేయడంతో 2 నిమిషాలకి బాల్కనీ డోర్ స్లైడ్ చేసి లోపలికి వచ్చాడు అతను. నిద్రపోయిందా? అయినా ఇలా అది పడుకున్నాక రావడం ఎందుకు బాబా? అవసరమా ఇదంతా? ఖుషి వచ్చిన రోజే చెప్పేస్తే బాగుండేది కదా.